శాలిని ఒక అతని దగ్గరికి వస్తే అతనైతే ఈ విధంగా అడుగుతుంటాడు, ఏం మేడం డబ్బులు తెచ్చారా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో శాలిని అయితే ఇదిగో 20 లక్షలు నువ్వు అడిగినట్టే నేను తెచ్చాను, ఇంకోసారి నాకు ఫోన్ చేసావంటే నేను ఊరుకోను అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. క్రాంతి అయితే ఆ డబ్బులు ఇవ్వడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శాలిని అయితే అతనితోటి ఈ విధంగా అంటూ ఉంటుంది, నా భర్తకు సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్నీ నేనే లీక్ చేశానని చెప్పి బ్లాక్మెయిల్ ఇంకోసారి కనుక చేసావంటే నేను ప్రాణాలతో వదలను అని చెప్పి అంటూ ఉంటుంది. క్రాంతి అయితే శాలిని తనతో అన్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇదంతా నిజమేనా అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అతన్ని అయితే నువ్వు ఇక్కడి నుంచి పో, ఇక్కడి నుంచి ఎవరన్నా చూసారంటే బాగోదు, ఇంకా నువ్వు ఇంకోసారి నాకు ఫోన్ మాత్రం చేయొద్దు అని చెప్పనైతే అతన్ని గట్టి గట్టిగా తిడుతూ వెళ్ళిపో అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఇక ఎవరు నన్ను చూడలేదు కదా అని చెప్పనైతే ఇటు చూస్తూ ఉంటే ఒక్కసారిగా క్రాంతిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. క్రాంతి కూడా చాలా సీరియస్గా, ఎంత పని చేశావు, నేను ఎంతో కష్టపడి గీసిన ప్రాజెక్ట్స్ అన్నీ నువ్వు ఇట్లా లీక్ చేసి నా ఇట్లా చేస్తావా అని చెప్పని అయితే అనుకుంటూ అంటాడు. ఇక శాలిని అయితే అయ్యో నా పని అయిపోయింది ఈరోజు, నన్ను క్రాంతి చూశాడు కదా, నేను డబ్బులు ఇచ్చింది తనతో మాట్లాడిందంతా చూసినట్టున్నాడు, నాకు ఇంటికి వెళ్తే ఇంకా అందరి ముందు నన్ను దోషినిగా మాట్లాడతాడు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక శ్యామలాదేవి చంద్రకళ అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, thanks పిన్ని గారు, మీరు నాకు చాలా సహాయం చేశారు అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి చంద్ర, నువ్వు విరాట్ సంతోషంగా ఉండేలాగా చూస్తానని చెప్పాను కదా అని చెప్పని అంటూ ఉంటుంది. చంద్ర అయితే చాలా సంతోషంగా తనని హత్తుకుంటుంది. తనతోటి ఈ విధంగా అంటూ ఉంటుంది, మీరు ఇంత నా కోసం ఇంత చేస్తారనుకోలేదు పిన్ని గారు అని చెప్పని అయితే అనుకొని తనను హత్తుకోవడంతో శ్యామలాదేవి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏ తల్లైనా బిడ్డ బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటుందా? భార్యాభర్తలు సంతోషంగా ఉండాలనే కోరుకుంటుంది కదా, నేను అదే చేస్తున్నాను చంద్ర, నువ్వు విరాట్ సంతోషంగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనే నేను కోరుకుంటున్నానని చెప్పనైతే తను కూడా బాధపడుతూ చంద్రకళతో చెప్తూ ఉంటుంది. చంద్ర కూడా చాలా బాధతో సంతోషపడుతూ కళ్ళకి నీళ్ళైతే వస్తూ ఉంటాయి.